Hi friends, welcome back Vijaya farm YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీ ఫామ్లో ఉండే కోళ్ళు తెల్లగా పచ్చగా రెట్టవేస్తూ చనిపోతున్నాయా అనే దాని మీద వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లేదంటే మీకు అర్థం కాదు. టాపిక్లోకి వచ్చేసరికి, మీ కోళ్ళు తెల్లగా పచ్చగా రెట్టవేసి చనిపోతున్నాయా? ఈ డిసీజులు ఎలా వస్తాయంటే, సీజన్ మారినప్పుడు ఈ డిసీజులు ఎక్కువగా వస్తాయి. వాటిని మనం ముందుగానే స్టార్టింగ్ స్టేజ్లో కనిపెట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీ కోళ్ళు చనిపోయే ప్రమాదం ఉంది. మీ కోడి తెల్లగా పచ్చగా రెట్టవేస్తుందంటే ఇది న్యూ క్యాస్టిల్ రానికేట్ డిసీజ్ సంబంధించింది. దీన్ని రానికేట్ వ్యాధి అంటారు. వీటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, కోడి బాగానే ఉంటుంది, కానీ తెల్లగా పచ్చగా రెట్టవేస్తుంది, ఆహారం తక్కువగా తీసుకుంటుంది, కోడి నీరసంగా కనిపిస్తుంది. ఈ వ్యాధి మనం స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తించి తగ్గించుకోవాలనుకుంటే నేను ఈ వీడియోలో చూపిస్తున్న మెడిసిన్ వాడినట్లయితే మీ కోళ్లకు ఈ వ్యాధి త్వరగా తగ్గిపోతుంది. వీటిని ఎలా వాడాలో జాగ్రత్తగా వినండి. ఈ టాబ్లెట్స్ హ్యూమన్ మెడికల్ స్టోర్లో అయినా దొరుకుతాయి, లేదా యానిమల్ మెడికల్ స్టోర్లో అయినా దొరుకుతాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న టాబ్లెట్ పేరు బీ కాంప్లెక్స్ టాబ్లెట్. దీని ధర వచ్చేసరికి ఒక షీట్ యాభై రూపాయలు ఉంటుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంజీ క్యాప్సూల్లో దొరుకుతుంది, లేదా టూ ఫిఫ్టీ ఎంజీ క్యాప్సూల్లో దొరుకుతుంది. ఇది హ్యూమన్ మెడికల్ స్టోర్లో అయినా దొరుకుతాయి, లేదా యానిమల్ మెడికల్ స్టోర్లో అయినా దొరుకుతాయి. ఈ ఈ B complex tablet five hundred M G అయితే సగం వేయాలి, టూ ఫిఫ్టీ ఎంజీ అయితే ఒకటి వేయాలి. ఈ టాబ్లెట్ పేరు వచ్చేసరికి oxytetracycline hydrochloride animal formula tablet vet. ఇది యానిమల్ మెడికల్ స్టోర్లో దొరుకుతుంది. దీని ధర వచ్చేసరికి ఒక షీటు నలభై రూపాయలు. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్. దీనిని సగం వేయాలి. ఈ వీడియోలో కనిపిస్తున్న రెండు tablets B complex oxytetracycline hydrochloride animal formula tablet రెండు కలిపి మార్నింగ్ అంటే సూర్యోదయానికి ముందు ఆరు గంటలకు వేసుకోవాలి. మరలా ఇంకోసారి చెప్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ ఎంజీ అయితే సగం సగం వేసుకోవాలి, టూ ఫిఫ్టీ ఎంజీ అయితే అదొకటి ఇదొకటి వేసుకోవచ్చు. ఈ టాబ్లెట్ వచ్చేసి రెండు రోజులు మాత్రమే వేయాలి. వ్యాధి ఎక్కువగా ఉంటే మూడు రోజులు వేసుకోవచ్చు, అంతకు మించి ఎక్కువ ఎక్కువ రోజులు వేయకూడదు. రోజుకు ఒకసారి మాత్రమే వేయాలి, అది కూడా మార్నింగ్ టైంలో వేసుకోవాలి. ఈరోజు మార్నింగ్ వేసారంటే మరుసటి రోజు మార్నింగ్ వేయాలి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది, మీకే అర్థమవుతుంది. మీ కోడిని బట్టి రిజల్ట్ మీరే గుర్తించవచ్చు. మా కోళ్ళకి నేను వేసాను కాబట్టి నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. ఇవి కాంబినేషన్ చాలా మంచిగా ఉంటుంది. మా కోళ్ళకి నేను ట్రై చేశాను, మీరు ట్రై చేయండి.
ఈ వీడియోలో చూపిస్తున్న tablets oxytetracycline hydrochloride tablet, B complex tablet మా కోళ్ళకి నేను వేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పక్కాగా నాకు వచ్చింది. ఈ ట్యాబ్లెట్స్ మా కోళ్ళకి చాలా బాగా వర్కౌట్ అయ్యింది. ఈ ట్యాబ్లెట్స్ మార్నింగ్ టైంలోనే వేసుకోవాలి, ఈవినింగ్ టైంలో వేయకూడదు. ఈ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత మీ మన కోళ్ళను ఒక గంట అలా వదిలేయాలి. ఈ వీడియోలో కనిపిస్తున్న పౌడర్ పేరు tetracycline hydrochloride water soluble vet. దీని ధర డెబ్బై రూపాయలు. ఇది ఒక లీటర్ వాటర్కి అర స్పూన్ నీళ్ళలో కలుపుకొని మన కోళ్ళకి ఇవ్వాలి. ఇలా చేస్తే వైరస్లు రాకుండా ఉంటాయి, ఇంకా తెగుళ్ళు రాకుండా ఉంటాయి. మన కోళ్ళకి చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.